ఒక్కసారి వెనక్కి తిరిగి వ్యాన్ ని త్రీ సిక్స్టీ డిగ్రీలో చూడు నైనా.
ఈ కాన్సెప్ట్ ఏంటి సార్?
వన్ నాట్ ఎయిట్ ఏం చేస్తది నాయనా?
ఆపదలో ఉన్న వాళ్ళని ఆదుకుంటది.
యాక్సిడెంట్ అయిన సేవ్ చేస్తుంది.
ఎక్కడేం జరిగినా టైంకి వచ్చి టైంకి తీసుకెళ్లి టైంకి దింపేస్తది.
దానికి క్వైట్ ఆపోజిటే మా ఎయిట్ not one.
మా దొరక ఎవడైనా ఎదురు తిరిగితే ఎరగదేస్తుందండి.
కంప్లైంట్ ఇస్తే కొల్లపొడుస్తుంది.
ఎక్కడ ఎక్స్ట్రా చేసిన టైంకి వచ్చి టైంకి తీసుకెళ్లే దానికి ఇష్టం వచ్చిన టైంలో దింపేస్తుంది. ఏంటండి పథకాలు?
బండి పక్కన పెట్టుకుని అంత నోడుతోలు అవసరమా?
వచ్చేసింది
సార్. మీరు పొరపాటున పోలీస్ అయ్యారంటే, లేకపోతే ఈ పథకాలతో పిఎం అయ్యేవారు.
చేసేదెవరు, చేయించేదెవరు, అంత కృష్ణలీల నాయన.
కుమ్మింది మీరైతే కృష్ణుడు అంటారండి.
నాకు చెప్పి నువ్వు స్లిప్ అయ్యావేంటి?
ఫ్లోలో వచ్చింది. ఇంకా ఇలాంటి బళ్ళు సిటీలో ఎక్కడెక్కడ తిరుగుతున్నాయి సార్?
ఆ ఏసీపీ
భయంతో వణుకుపోతున్న మహిళా లోకం. ఛీ, ఛీ, ఛీ. కనీసం షాపుకి వెళ్ళి పాల ప్యాకెట్లు కూడా తెచ్చుకోవాలని దుస్థితి.
ఒక క్వార్టర్ బ్రాందీ ఇవ్వమా? బ్రాందీ, విస్కీ కూడా, జిన్, బియర్, వోడ్కా. Thanks అమ్మా.
మరి షోడా?
నేను వాడా. హా. హ్మ్, మందు పోస్తే ఆ ధూల్పేటలో గంజాయి దందా గురించి చెప్తానుగా, చెప్ చెప్.
చెప్తానక్క. బ్రేకింగ్ న్యూస్ తీసుకోవే.
ఎక్స్ప్రెషన్ పిలుపు మారేంటి?
మనకి న్యూస్ ఇంపార్టెంట్ కదా, నువ్వు చెప్పు చెప్పు.
ఈ యాద్గిరి చేట్ల అతి దారుణంగా అత్యాచారానికి గురవబోతున్న టీవీ ఫైవ్ రిపోర్టర్, పరారీలో ఉన్న కెమెరామెన్.
రఘు!
నా పెళ్ళానికి రొమాంటిక్ గా మందు కలిపియలేదు.
చిన్నోడా, నా మందు తాగి నన్నే రేప్ చేస్తావా?
ఏయ్, నారు వసిందే నీరు వేయాలి. నువ్వు రావే.
వాడేంట్రా అలా రివర్స్ అయ్యాడు?
ఓ వంద రూపాయలు పడితే ఆడి మంది ఆడే కొనుక్కున్నాడు. నువ్వే కొనేసి నువ్వే కలిపేసి ఓ రొమాంటిక్ ఇచ్చేస్తే రేపు చేయడా? అర్జుడు ఒలింపిక్స్ లో బోల్ట్ పరిగెట్టుకొచ్చాడు, ఎలా పరిగెట్టుకొచ్చేస్తున్నాడు.
ఇప్పుడు మనల్ని ఎవరు సేవ్ చేస్తారు?
మా దేవుడు.
ఆపే రెడ్డి.
సార్, మీ దయ వల్ల మా ఆకృతిని కాలనీ స్కూల్ నుంచి కార్పొరేట్ స్కూల్ కి షిఫ్ట్ చేశాను సార్.
గుడ్.
మాదాపూర్ లో డ్యూప్లెక్స్ హౌస్ పక్క వాస్తు, అడ్వాన్స్ కూడా ఇచ్చాను సార్.
Very good.
అమ్మకి ఐటాను, నాన్నకి ఐటంటే, తమ్ముడికి అయిపోయాడు, అప్పకేమి అయిపోను, మొత్తం అయిపోయామని అయిపోయిందండి.
సూపర్ కదయ్యా.
కానీ
హ్యాపీగానే ఉన్నారు కదయ్యా. ఈ నసుకుడేంటి?
ఆ మేము హ్యాపీగా ఉంటే సరిపోద్దా? మీరు హ్యాపీగా ఉండొద్దు. మీరు ఒక అందమైన అమ్మాయిని చూసి లవ్ చేస్తే.
ఉరకవే, మనకు లవ్ ఏంటి?
మీరు ఇప్పుడు ఇంతే అంటారు. ఒక మణిరత్నం ఫ్రేమ్ పెడితే డౌన్ నుంచి అప్పులోకి ఓ అందమైన అమ్మాయి పరిగెత్తుకుంటూ వస్తుంది.
రెడ్డి గారు నిజంగానే వస్తుంది.
సార్ సార్ నమస్కారం సార్. రే రాకూడదు నీ గుడ్లు వెనక్కి గుర్రానికి పెడతా.
ఏయ్, ఏమిరా ఏమి ఆ ఏసేస్తా చల్.
వేసేసారు వేసేసారు. అమ్మో
ఆ బాగా చేస్తేమా.
సూపర్ పారిపోయి ఇదిగో రాపోదాం నడు, ఆడు పోయాడు.
ఓకే.
ఆ ఇదిగో నువ్వు ఎవరికి పడితే అలాగే మందు పోసావు అనుకో, నేను ఏం చేయలేను.
ఏంటయ్యా రెడ్డి, బ్యాక్గ్రౌండ్ అంతా బ్లాక్ అండ్ వైట్ లోను అమ్మాయి మాత్రం కలర్ లో కనిపిస్తుంది.
నా
గుండెల్లో గడపడగాను ఒళ్ళంతా సలపరం పుడుతుందా?
ఆల్మోస్ట్ అలాగే ఉందయ్యా.
అయితే మీరు లవ్ లో పడ్డారు సార్.
ఆహా, అమ్మాయి మీద ఫోకస్ పెట్టాలయ్యా.
ఆ ఎలా పెడతారు సార్? అమ్మాయి ప్రెస్, మీరు పోలీసు.
ప్రెస్ మీట్ పెడదాం.
ఆహా,
అన్ని ఛానల్స్ వచ్చినాయా?
వచ్చాయి sir.
T V nine, E T V two, N T V, మన ఛానల్ ఎక్కడా?
ఆ
రెడ్డి గారు,
మీ ఫ్యాన్ సార్.
అసలు ఈ ప్రెస్ మీట్ ఎందుకు పెట్టారో ముందు చెప్పండి.
సిటీలో జరుగుతున్న మర్డర్స్ గురించా, డ్రగ్స్ రాకెట్స్ గురించా, చైల్డ్ లేబర్ గురించా?
మారణాయుధాల గురించా, దొంగతనాల గురించా, పోనీ రేపుల గురించా?
రెడ్డి గారు ముందున్న ఈ మగ వెధవలు వాళ్ళ సంగతి చూడండి.
ఏంటి చెప్పరండి?
చెప్తాలే, ప్రెస్ మీట్ పిలిచిన చెప్పవా? మగాళ్ళందరూ వెనక్కెళ్ళి ఆడవాళ్ళందరూ ముందుకు రండి.
ఇదేం కాన్సెప్ట్ అండి?
ఆర్టీసీ బస్సు కాన్సెప్ట్ అండి.
రెడ్డి గారు
చెప్పండి, ప్రెస్ మీట్ ఎందుకు పెట్టారు?
ఎప్పుడు ఇలా జీన్స్ టీ షర్ట్లైనా శారీలు అవి కడతావా?
మా అమ్మాయి మీద మీ పెత్తనం ఏంటండి? రేపు పెళ్ళాక మీ ఇంటికి తీసుకుపోయి మీకు కావాల్సింది కట్టించుకోండి.
ఆహా,
ఆ
ప్రెస్ మీట్ ఎందుకు పెట్టారు?
పెళ్ళైన తర్వాత జాబ్ కంటిన్యూ చేస్తావా?
మా అమ్మాయికి ఏం అవసరం? చెట్టంత మగాళ్ళు మీరు రెండు చేతులు సంపాదిస్తుంటే.
ఆహా,
ఆ
ఏమండోయ్, పర్సనల్ మీటా ప్రెస్ మీటా?
ఏ మా ఛానల్స్ కావా, మాకు మైకిల్ లేవా, మాతో మాట్లాడరా? ఇది ఉపదేశం ఎక్కడి నుంచి?
ఎక్కువలో వస్తుంది ఏంటంటే సౌండ్.
అమ్మమ్మ ప్రెస్ వాళ్ళ బండి ఎక్కిస్తే బాగోదు. ఏదో ఒకటి స్పందించి పంపించిన నాన్న, ప్లీజ్ నాన్న, బంగారం కాదు please.
Okay. My dear media మిత్రులారా, మా స్పందన తీసుకోండి. నిన్న ఛత్తీస్గఢ్లో మా పోలీస్ కానిస్టేబుల్ అయిన పరమేష్ రిపోర్టర్ రీటాని ప్రేమించి పెళ్లి చేసుకున్నారట.
ఇదొక న్యూస్, దీనికో ప్రెస్ మీటు.
సార్ ఉద్దేశం ఏంటంటే ఛత్తీస్గఢ్ ఇన్సిడెంట్ ఇన్స్పైర్ అయ్యి తను కూడా లేడీ జనరేషన్ పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నారు. ప్రెస్ పోలీసు కాంబినేషన్ క్రేజీగా ఉంటుంది. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు అప్లికేషన్ అవి పెట్టుకుంటే సార్ పరిశీలిస్తారు.
Not interested. Chhattisgarh లో ట్రై చేయండి.
ఏంటండి మీ అమ్మాయి ఇంత హార్ష్గా మారుతుంది?
ఆ ఫస్ట్ మీటింగ్ లోనే స్మూత్ గా మాట్లాడతారటండి. రెండు మూడు మీటింగ్ల వరకు ఆగండి.
ఆహా,
ఆ కదమ్మాయి
ఏండోయ్, ఇలాంటి చెత్త న్యూస్లు చెప్పడానికి ఇంకెప్పుడు ప్రెస్ మీట్లు పెట్టకండి.
మాకు టైం బొక్క.
చిన్న చిన్న వాటికి చిరాకు పడుతున్నారు. స్మాల్ స్మాల్ థింగ్స్ వీళ్ళ మీద మాత్రం ఫోకస్ పెట్టండి రెడ్డి గారు.
బాగా పెడతాం.
సార్, ఆ ఏసీపీ కోసం వెయిట్ చేయడం కంటే డైట్ చేసి అనుకోండి, కనీసం పొట్టైనా తగ్గిద్ది. మీటింగ్ స్టార్ట్ చేయండి సార్.
మీటింగే అతని గురించి, అతను రాకుండా మనం వాక్ రానివ్వండి.
ఎలాగైనా ఏసీపీ గారిని బుక్.
మీరేంటి ఇక్కడ? డీజీపీతో ఏదైనా ల్యాండ్ డీలింగా?
అదేంటది, వీడి మీద కంప్లైంట్ ఇవ్వడానికి రాలేదా మనం?
ఒక వెహికల్ శాటిలైట్ లో మా చుట్టూ తిరుగుతున్నట్టుంది.
ఏ వెహికల్?
సార్, మీ పని మీరు చూసుకోండి సార్, మేము వెళ్ళి మా పని చూసుకుంటాం.
ఏ పని?
రామ్మా, నేను చెప్తాగా.
ఎక్కడికి?
థాయ్ మసాజ్.
ఎంత? అయితే నాకే ముందు.
ఎక్కరా నీకు తుఫాన్.
మా ఏసీపీ గారు వస్తున్నారు. హో, ఆ, సార్.
ఆయన మైసూర్ మహారాజా మరి, రమ్మను.
వచ్చారు.
ఏంటే ఎంత లేటు?
ఏం చేయమంటారు సార్, వాడు ముప్పై అన్నాడు, మనం ఇరవై అన్నాం, ఫైనల్ గా పాతిక్కి తగ్గట్టాం.
చూసారా చూసారా, మీ ముందే సెటిల్మెంట్ల గురించి మాట్లాడుతున్నాడు.
సెటిల్మెంట్లు అంటారండి కాశీ గారు, నేను మాట్లాడేది ఉల్లిపాయల గురించి. బయట కూరగాయల రేట్లు ఎలా మండిపోతుందో తెలుసా?
టమాటాల రేట్లు ఎలా ఉన్నాయి బాబు?
Will you please sit down?
Sure sir.
Me complaints ఏమిటో చెప్పండి.
ఏం చెప్పమంటారు సార్, రియల్ ఎస్టేట్ దందాలు, దొంగలతో పార్ట్నర్షిప్లు, ఆ పథకాలేంటి, ఆ గోలేంటి?
మేము కేసులు పెడుతుంటే సెటిల్మెంట్లు ఏం చేస్తున్నారు సార్.
సార్, ఇలాంటి వాళ్ళు డిపార్ట్మెంట్ లో ఉండకూడదు, సస్పెండ్ చేశాను సార్.
ఒక ఐపీఎస్ ని సస్పెండ్ చేయడం అంత ఈజీయా? సెంట్రల్ నుంచి కమిటీ రావాలి, ఎంక్వైరీ చేయాలి, సాక్ష్యాలు ఆధారాలు. అసలు నా మీద ఎవరైనా రిటర్న్ కంప్లైంట్ ఇచ్చారా అధ్యక్ష?
ఎలా ఇస్తాం సార్? అవేవో పార్థాయి అంటూ ఎయిట్ not one vehicles ఎక్కడి నుంచి వస్తున్నాయో ఎక్కడికి వెళ్తున్నాయో ఎవరికీ తెలియటం లేదు.
పోనీ నా తోటి జోనల్ ఆఫీసర్స్ ఎవరైనా మీకు సాక్ష్యం చెప్తారా? మన డీసీపీ రంగారావు గారిని అడగండి. I twenty car ఎలా ఉంది సార్?
లీటర్ కి పద్దెనిమిది ఇస్తుంది సార్.
నీకైటెంట్ ఉందని బాబుకి ఎలా తెలుసు?
బాబే ఇచ్చాడు.
కావాలంటే మన ఏసీపీ వెంకటరెడ్డి గారిని అడగండి. ఏడి నా ఏండే కొత్త ఇల్లు నచ్చింది కదండి?
బాబు ఇక్కడ.
ఏంటి ఇల్లా?
గృహప్రవేశం ఎప్పుడు?
ఇరవై ఐదు అనుకుంటున్నాం, రేపు ఆఫీస్కి వచ్చి కార్డు ఇస్తా బాబు.
ఆ, పర్లేదు పర్లేదు. అసలు మేమంతా ఒక అండర్స్టాండింగ్ తో నీతి నిజాయితీతో మూకముడిగా పనిచేసుకుంటుంటే.
ఏంటి పని చేసుకుంటున్నారా?
అదే సార్, పని చేసుకుంటుంటే ఈ మీటింగ్లు ఏంటి?
సార్, అసలు ఈ దేవుడు వచ్చాకే మా జీవితాల్లో ఓ వెలుగొచ్చింది సార్.
రెడ్డి గారు.
స్వామి
ప్లీజ్ ప్లీజ్, దయచేసి ఇలాంటి టైం వేస్ట్ మీటింగ్లు పెట్టి సదరు డీజీపీగా టైం వేస్ట్ చేయకండి. అసలు ఆయన ఎవరు? కనిపించే మూడు సింహాలు నీతికి న్యాయానికి ధర్మానికి ప్రతిరూపాలైతే కనిపించని ఆ నాలుగో సింహమేరా?
అగ్ని. ఆ అయ్యా
వస్తాను సార్.
వీడు ఖచ్చితంగా ఈ సిటీకి వేరే ఏదో ఇంటెన్షన్తో వచ్చాడు.
G K good morning.
రావయ్య హోమ్ మినిస్టర్.
Subbareddy ఆగు, అది జీకే గారిది ఉన్న ఎంగిలి ప్లేటేనా?
sir. అవును సార్.
ఏంటా కక్కుర్తి, అడిగితే ఇంకో ప్లేట్ ఇస్తారుగా.
రాజా, ఈ ఇంట్లో ఇంకా ఇడ్లీ లేక కాదు, నా దగ్గర డబ్బులు లేక కాదు, మనమంతా జీకే గారు ఎంగిలి మెతుకు తిని బతుకుతున్నామని సింబాలిక్ గా చెప్పటం.
మాయా భానుమతి ఫోను కాలేజ్ పంపనా ఇన్నోవా పంపనా?
ఓసి దీని దుంప దగ్గ, నేను చేస్తే ఫోన్ ఎత్తట్లేదు, నీకు టచ్లో ఉందా?
చెప్పరా, పర్సనల్ మ్యాటర్స్ అని చెప్పు.
హాయ్ చౌబక్సీన్ అంకల్.
హాయ్ నాని, ఒకసారి అటు చూడు.
రే, అర్ధరాత్రి రోడ్డు మీద తాగి తన్నరా ఏంట్రా? పోలీసుడు యూనిఫామ్ మీదే.
రే, నువ్వు పోలీసులు కొట్టావా?
రాజా, వాడేదో స్టేట్ ర్యాంక్ కొట్టినట్టు అలా ఫీల్ అయిపోతావేంటి రాజా? డీజీపీ కేసు ఫైల్ చేయించాడు, నేనే సర్ది చెప్పి తీసుకొచ్చాను రాజా.
అర్థమయ్యేలా చెప్పి
రాజా, మన ఆడితో పోలీసులకు సారీ చెప్పించు రాజా.
అమ్మో, సెంటర్లో వీడికి మినిస్టర్ పదవి ఇప్పిస్తే మనకి ఫేవర్ చేయకుండా మనల్ని సారీ చెప్పమంటాడేంటి? కనకపు సింహాసనము మీద సునకమును కూర్చుంట పెట్ట వెనకటి గుణమేలమాను వినరా సుమతి.
ఏంటి కన్ఫ్యూజన్? సుమత భానుమత?
నీ అబ్బా. అన్న ఎంపీ అంకుల్ హోమ్ మినిస్టర్ అన్న నమ్మకంతో పిల్లలు ఏదో తప్పు చేస్తే కవర్ చేయాల్సింది పోయి కాంప్లికేట్ చేస్తావేంటి? ఇదేనా మన ముందు తరాలకి ఇచ్చే భరోసా? ఫోన్ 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 ఇవ్వు, వీడు పదవి తీయించేస్తా.
ఆగు రాజా, ఆగు. పదవి తీయించేస్తావా? నిజంగానే తీయించేస్తావా? నేనంత దద్దమ్మనా? నా పదవి నేను కాపాడుకోలేనా? రాజా నాని, నన్ను కొట్టరా నన్ను కొట్టరా, కొట్టా కొట్టా కొట్టా.
అంకుల్,
జీకే, నీ తమ్ముడు హోమ్ మినిస్టర్ కొట్టాడు. హోమ్ మినిస్టర్ కొట్టిన వాడు ఆఫ్టర్ ఆల్ పోలీసులు కొట్టలేడా? ఇదొక పెద్ద కేసా? దీని టెన్షన్ పడాలా? నేను లేనా? నీ ఎగిరి మెతుకు తినేవాడిని. నేను మాట్లాడినా డీజీపీతో.
చెప్పండి సార్.
రాత్రి మన పోలీసులు బాగా తాగి మా కుర్రాళ్ళని కొట్టారంట. ఇప్పుడే తెలుసుకున్నాను. వాళ్ళ రెండు వారాలు సస్పెండ్ చేయండి.
సార్ అది
సస్పెండ్ చేయండి. ఇంట్లో కూర్చొని రెస్ట్ తీసుకుంటారు పెళ్ళ బిడ్డలతో.
డీజీపీ, నా తమ్ముణ్ణి పొలిటికల్ లీడర్గా చూడాలన్నది నా డ్రీమ్. దానికి ఎవడడ్డొచ్చినా నేను హర్ట్ అవుతాను. Better luck next time.
చిన్న డౌటు, ఎందుకు రాజా పోలీసులు అంటే నీకెంత కోపం?
పిల్లికి ఎలకంటే ఎందుకు కోపం? పులికి జింకంటే ఎందుకు కోపం? వేటాడి వేటాడి ఆకలి తీర్చుకుంటాయి కదా. నేచర్ ఇన్స్టింక్ట్, అది ఒక ప్రకృతి సంబంధమైన సహజ సిద్ధ స్వభావం. I hate police.